మహారాజు గారి కళ్ళ ముందే రాణిగారు చేయి పట్టుకునే దమ్ము ఒక గాజులు వేసేవారికి, అదేనండి గాజులు అమ్మేవారికి మాత్రమే ఉండేదని అప్పట్లో పెద్దలు వెటకారంగా చెప్పుకునేవారు. అంటే ఇప్పుడు ఆన్లైన్ లో మీమ్స్ ఎలాగో అప్పుడు ఆఫ్లైన్ లో వెటకారాలు అలాగనమాట అండి. ఫైబర్ లో ప్లాస్టిక్ లో ఎక్కువైపోయి ఇప్పుడు మట్టి గాజులు ఎవరో వాడట్లేదు కానండి. అసలు ముంజేతికి వేసుకున్న మట్టి గాజుల వల్లే అక్కడున్న నరాలకి మసాజ్ లాగా జరిగి రక్త ప్రసరణ బాగా జరుగుద్దటండి. అంతేనా, ఈ గాజులు మన నాడిలోంచి వేడిని గ్రహించి మనసెంతో ఉల్లాసంగా ఉండేలాగా మానసిక ఒత్తిడిని తగ్గించి ఆడవారి ఋతుక్రమ సమస్యలను కూడా నివారిస్తాయటండి. అందుకే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి భారతీయ అలంకరణలోనూ గాజులు ముఖ్య భాగం అండి. కానీ ఇప్పుడు ఆడపిల్లలందరూ గాజులు వేసుకోవడమే నామోషిగా ఫీల్ అవుతున్నారు. నుదుటిన బొట్టు, ముక్కుకి పుడక, చెవుకి లోలాకులు, పాపిట్లో బిళ్ళ, తల్లో పూలు, జడలో జడగంటలు, చేతికి గాజులు, నడుముకు వడ్డానం, కాళ్ళకి పారాణితో కూడిన పట్టీలు, మెట్టెలు, ఇవన్నీ వేసుకున్న ఆడపిల్ల అందానికి ఏ మేకప్ అవసరం లేదు కదండి. అవునండి, ఈ వీడియోలో గాజులు తయారు చేస్తున్న కార్మికులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారో మీకు తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.